పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. makara rasi వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఇప్పటి వరకు ఎప్పుడూ లేనంత గొప్పగా makara rasi వారి యొక్క జీవితం మే ఒకటవ తేదీ నుంచి ఉండబోతుంది. ఎంత గొప్ప మాట ఇది. makara rasi వారి గుడ్ న్యూస్ అని చెప్పాలి. కారణం ఏమిటంటే అన్ని గ్రహాలు కూడా ఒక స్థిరమైనటువంటి స్థానాలలో, మంచి స్థానాలలో ఉన్నాయి. ఇప్పటి వరకు మకర రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే అనేక రకాలైనటువంటి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, సంతానపరంగా, కుటుంబపరంగా అనేక రకాల సమస్యలు అనుభవించి ఉన్నారు, ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి చక్కటి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఈ శుభ ఫలితాలు మకర రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి అంటే ఖచ్చితంగా తొంభై శాతం మందికి తొంభై శాతం పైగా ఫలితాలు వర్తిస్తాయి. అయినా ఎవరికైనా సరే మకర రాశిలో ఉన్నటువంటి వారి ఈ గొప్ప ఫలితాలు కనుక పొందలేకపోతే దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం కానీ, వారికి జరుగుతున్నటువంటి మహద్దశలు అంతర్దశలు కానీ దోషయుక్తంగా కనుక ఉండి ఉంటే అటువంటి వారు గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే గోచార రీత్యా ఏర్పడుతున్నటువంటి శుభ ఫలితాలు మీరు పొందగలుగుతారు. రాశి ఫలితాల్లోకి వెళ్తే ఎందుకు ఇంత గొప్పగా చెప్తున్నానంటే మకర రాశికి ప్రధానంగా మీ రాశ్యాధిపతి ఎవరంటే శని. ఎక్కడ సంచరిస్తున్నాడు? రెండవ స్థానంలో, ధనస్థానంలో. రాశ్యాధిపతి ద్వితీయ స్థానంలో విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. ఆర్థికంగా బలం పుంజుకుంటారు. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో ఏదైనా అనుకుంటే అది జెట్ స్పీడ్తో ముందుకు వెళ్తూ ఉంటాయి. అలానే మీ రాశికి తృతీయ స్థానంలో కుజ రాహుగ్రహాల యొక్క కలయిక జరుగుతున్నది. ఇది కొద్దిగా నెగిటివ్ ఇంపాక్టే. మీ మకర రాశికి చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు తృతీయ స్థానంలో ఉంటే ఏమవుతుందంటే, కుజుడు థర్డ్ హౌస్లో ఉన్నప్పుడు చాలా డేరింగ్ స్టెప్స్ తీసుకుంటారు, డైనమిక్ డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు, మరొకరిని అడగకుండా సొంత నిర్ణయాలు అమలు చేస్తూ ఉంటారు. అలా అమలు చేయటం వలన కొద్దిగా సమస్యలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి మకర రాశిలో జన్మించినటువంటి వారు ఏదైనా ముఖ్యమైనటువంటి విషయాలలో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేసే ముందు మీకంటే పెద్దవాళ్ళని, మీ యొక్క శ్రేయోభిలాషలను, ఆత్మీయుల యొక్క సూచనలు, సలహాలు తీసుకొని తీసుకోవటం వలన మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక అసలు ఈ మాసంలో గొప్ప ఫలితం రావటానికి ప్రధానమైన కారణం ఏమిటో తెలుసా? తృతీయ స్థానాధిపతి అయినటువంటి గురుడు మీ రాశికి పంచమ స్థానంలోకి మే ఒకటవ తేదీ నుంచి వస్తున్నాడు.
మే ఒకటవ తేదీ నుంచి పంచమ స్థానంలో ప్రవేశిస్తే పంచమాత్ పూర్వపుణ్యం, పంచమ స్థానంలో గురుడి యొక్క సంచారం కనుక ఉంటే అనేక రకాలైన దోషాలను గురుడు సమూలంగా తీసివేస్తాడు. పంచమ స్థానములో సంచరించేటటువంటి గురుడి యొక్క తొమ్మిదవ వీక్షణం కూడా మీ జన్మరాశి మీద ఉంటుంది. అంటే విశేషమైనటువంటి గురుబలాన్ని పొందుతారు. ఈ గురుబలం పెరిగినటువంటి కారణం చేత అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏవైనా సరే దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఆప్తుల నుంచి, ఆత్మీయుల నుంచి ముఖ్యమైనటువంటి సమాచారం అందుతుంది. అసలు పంచమ స్థానంలో గురుడి యొక్క ప్రభావం ఉండి రెండవ స్థానంలో శని ప్రభావం కనుక ఉంటే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ మాసంలో విశేషమైనటువంటి ప్రజాదరణ కూడా లభిస్తుంది. ఇప్పటి వరకు ఎవరికైతే ఆస్తుల విషయంలో సమస్యలతో అను ఉన్నారో అవన్నీ తొలగిపోతాయి. ఇది మాత్రమే కాకుండా మీ రాశికి తృతీయ స్థానంలో బుధుడు కూడా పదవ తేదీ వరకు ఉంటాడు. మకర రాశికి భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు తృతీయ స్థానంలో ఉన్నప్పుడు ఆలోచనలను కనుక కొంచెం స్థిరంగా చేసుకోగలిగితే మంచి ఫలితాన్ని పొందుతారు. పదవ తేదీ తర్వాత నుంచి రవి బుధ గ్రహాలు మీ అంటే ఆల్రెడీ రవి మీ రాశికి చతుర్థ స్థానంలో ఉన్నాడు, ఉచ్చ స్థానంలో ఉన్నాడు. అలానే బుధుడు కూడా పదవ తేదీ నుంచి చతుర్థ స్థానంలోకి వెళ్తాడు. ఆల్రెడీ అక్కడ శుక్రుడు కూడా ఉన్నాడు. అంటే రవి బుధ శుక్ర గ్రహాల యొక్క కలయిక పదవ తేదీ నుంచి ఈ మకర రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకు ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. విదేశీ యోగాన్ని ఇస్తుంది, విదేశీ విద్యను ఇస్తుంది, ఏది కావాలనుకుంటే అది ఇస్తుంది. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసనే రాసినా సరే దాంట్లో బ్రహ్మాండమైనటువంటి గ్రాండ్ సక్సెస్ అనేటటువంటిది మకర రాశి వారు పొందుతారు. విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఎందుకంటే విద్యాస్థానంలో రవి బుధ గ్రహాలు యోగాన్ని ఇస్తాయి. ఇది మాత్రమే కాదండి, మీ రాశికి దశమ స్థానాధిపతి కర్మస్థానాధిపతి ఎవరు అంటే శుక్రుడు. దశమ స్థానాధిపతి చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు ఇది కూడా యోగాన్ని ఇస్తుంది. అంటే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి అప్రయత్నపూర్వకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. చిన్న అప్రయత్నంగా, పెద్దగా ప్రయత్నం చేయకపోయినా సరే అవకాశాలు అనేటటువంటి వెతుక్కుంటూ వస్తాయి. చతుర్థంలో రవిగ్రహం యొక్క సంచారం కనుక జరుగుతుంటే గృహ నిర్మాణ పరంగా అధికమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఇంట్లో మార్పులు చేస్తూ ఉంటారు, రెనోవేషన్ చేస్తూ ఉంటారు. గృహ మార్పులకు సంబంధించినటువంటి విషయాల్లో అధికమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఇక ఓవరాల్గా కనుక పరిశీలిస్తే మకర రాశి వారు విశేషమైనటువంటి యోగాన్ని పొందుతారని చెప్పవచ్చు. చతుర్థంలో శుక్రుడి యొక్క ప్రభావం వ్యాపారపరమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా కలిగిస్తుంది అని చెప్పాలి. ఇక భాగస్వామ్య వ్యాపారాలు చేసేటటువంటి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కారణం ఏమిటంటే మీ రాశికి అష్టమాధిపతి అయిన రవి తృతీయ స్థానంలో సంచరిస్తున్నప్పటికీ శని వీక్షణం రవి మీద ఉన్నటువంటి కారణం చేత భాగస్వామ్య వ్యాపారాలు చేసేటటువంటి భాగస్థుల మధ్య అభిప్రాయ భేదాలు కలిగి విడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తలు పాటించండి. ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు కుటుంబపరమైనటువంటి విషయాలలో అమితమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. ఆత్మీయుల యొక్క కలయిక విపరీతమైన ఆనందాన్ని కలిగిస్తుంది. రెండవ తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఆర్థికంగా బలపడటానికి అవకాశం ఉంది. సమయానికి ధనం చేతికి అందుతుంది. ఇక్కడ మీకు రెండు మూడు నాలుగవ తేదీలలో మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా మీ మాటలు, మీ చేష్టలు, మీ ప్రవర్తన ఉంటాయి. ఇది బ్రహ్మాండం. దీని వలన మీ పై అధికారులు కూడా మీకు దాసోహం అనేటటువంటి అనే విధంగా ఉంటారు. అధికారుల యొక్క ప్రశంసలు కూడా మకర రాశి వారు పొందుతారు. నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉండే సమయంలో మిత్రులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. రహస్యాలు ఎవ్వరికీ చెప్పకూడదు. సోదరులతో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి విషయాలలో మాటలు తగ్గించాలి. ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఎనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉన్న సమయంలో విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఎనిమిదవ తేదీ నుంచి పదవ తేదీ వరకు కూడా బ్రహ్మాండమైనటువంటి శుభయోగాలు, శుభ సంకేతాలు అందుతూ ఉంటాయి. పదవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు స్వల్పమైనటువంటి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. పదమూడవ తేదీ నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయమంతా కూడా మకర రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని, భోగాన్ని, భాగ్యాన్ని అందిస్తుంది. పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీలలో చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ, ఎటువంటి పనైనా సరే శీఘ్రమైనటువంటి కార్యజయం అవుతుంది. అంటే కార్యంలో సక్సెస్ అనే సక్సెస్ రేట్ అనేటటువంటిది బాగా పెరుగుతుంది. ఇవి మకర రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.